Hello, hi friends, welcome back to our channel AnulianaryaVlogs. ముందుగా అందరికీ సద్దుల బతుకమ్మ శుభాకాంక్షలు. సో మేమైతే బతుకమ్మ పేర్చడం స్టార్ట్ చేసేసాము. బతుకమ్మ పేర్చడానికి ముందు మేము ఇలా ఫ్లవర్స్ అయితే అన్ని కరెక్ట్గా పెట్టుకుంటున్నాము. అంటే సీతం పూలు టూ కలర్స్ ఉంటాయి కదా, రెడ్ అండ్ పింక్, అవి సపరేట్గా చేసి పెట్టుకున్నాము ఫస్ట్. ఇక్కడ బతుకమ్మ పేర్చే ముందు నాకు మా అత్తయ్యకు ఒక చిన్న డిస్కషన్ అయితే వచ్చింది. బతుకమ్మ పేర్చడం నేర్చుకో, ఇప్పుడు ఫస్ట్ బతుకమ్మ నువ్వే చేయాలి అని అయితే నాతో అన్నారు. బతుకమ్మను పేర్చడం అయితే నేర్చుకుంటాను, కానీ పెద్ద బతుకమ్మ అయితే మీరే చేయండి, చిన్నది నేను ఎలాగో ట్రై చేస్తానని అయితే చెప్పాను మా అత్తయ్యతోని. ఎవరు పేరిస్తే ఏముందిలే, ఫస్ట్ అయితే అందరం కలిసి చేసుకుందాం అని అయితే అన్నారు మా అత్తయ్య. సో ఇంకా నేను, మా కోడళ్ళు, మా అత్తయ్య అందరం కలిసి అయితే బతుకమ్మని పేర్చడం స్టార్ట్ చేసేసాము. నేనైతే ఫస్ట్ టైం ఈ ఇయర్ దసరాకి బతుకమ్మని ఎలా పేర్చాలి ఏంటి అనేది తెలుసుకున్నాను. ఎందుకంటే బిఫోర్ మ్యారేజ్ ఎప్పుడు కూడా నేను బతుకమ్మ ఆడలేదు, ఇంట్లో బతుకమ్మని కూడా ఎప్పుడు పేర్చుకోలేదు. అందుకే నాకు తెలీదు ఎలా పేర్చాలి ఏంటి అని చెప్పేసి. మా అత్తయ్య దగ్గరుండి నాకు అన్నీ నేర్పిస్తున్నారు. బతుకమ్మను పేర్చడానికి ముందే మేము ఫ్లవర్స్ అన్ని లైన్గా పెట్టేసుకుని అన్ని సపరేట్గా చేసేసుకున్నాము. సో అందుకే మాకు బతుకమ్మను పేర్చడానికి చాలా ఈజీ అనిపించింది. మా ఇంట్లో ఏ చిన్న అకేషన్ అయినా సరే, ఇలా ఫెస్టివల్స్ అయినా సరే అందరం కలిసికట్టుగా వర్క్స్ అన్ని ఫినిష్ చేసుకుంటాము. మేమైతే ఇక్కడ చక్కగా ముచ్చట్లు పెట్టుకుంటూ బతుకమ్మను అయితే పేర్చేసుకుంటున్నాము. ఇంకా మా అత్తయ్య అయితే తన చిన్నప్పుడు ఎలా బతుకమ్మ సెలబ్రేట్ చేసుకున్నారు ఏంటి అనేసి వాళ్ళకున్న మెమరీస్ అన్ని నాతో షేర్ చేసుకుంటున్నారు. నాకైతే భలే అనిపించింది. మేము ఎక్కడికైనా బయటకు వెళ్ళినా సరే మా ఇద్దరి మధ్య బాండింగ్ చూసి ఎవరు కూడా అత్త కోడళ్ళు అనుకోరు, తల్లి కూతుర్లేమో అని అయితే అడుగుతూ ఉంటారు. మీ బిడ్డనా మీ బిడ్డనా అని చెప్పేసి మేము బయటకు వెళ్ళినప్పుడల్లా ఎవరో ఒకరు అడుగుతూ ఉంటారు. అంత మంచిగా ఉంటుంది మా ఇద్దరి మధ్య బాండింగ్. నాకు తెలిసి ఇప్పుడున్న జనరేషన్లో పెళ్ళైన తర్వాత ఎవరికైనా చిన్న చిన్న ఇష్యూస్ అనేవి స్టార్ట్ అవుతూ ఉంటాయి. సో అలాగే మాకు కూడా స్టార్ట్ అయ్యాయి. కానీ వాటన్నింటినీ క్యారీ ఫార్వర్డ్ చేసుకుంటే కుదరదు కదా. వాటన్నింటినీ మన మైండ్లో పెట్టుకుని ఎందుకు రిలేషన్స్ని పాడు చేసుకోవడం అని ఒక రియలైజేషన్కి అయితే వచ్చేసాను నేను. సో మా ఇద్దరి మధ్య ఎవరు ఎన్ని మాటలు చెప్పినా నువ్వు ఇలానా నేను ఇలానా అని చెప్పి ఎప్పుడు గొడవలు అయితే పెట్టుకోము. ఎంతో మంది ఎన్ని మాటలు అన్నా సరే మేము వాటిని పట్టించుకోము. మా ఇద్దరి మధ్య ఉన్న బాండింగ్ని కూడా ఖరాబ్ చేసుకోము. అందుకే కొంతమంది అత్త కోడలు ఇంత బాగుంటారని చెప్పేసి మా మీద జెలస్ ఫీల్ అవుతున్నారు. ఇక్కడ అందరం కలిసి పెద్ద బతుకమ్మని అయితే పేర్చేసాము. కానీ చిన్న బతుకమ్మని నేను మాత్రమే పేరుస్తున్నాను, మా అత్తయ్య హెల్ప్ లేకుండా. బతుకమ్మలు పేర్చడం అయిపోయాక ఇంక ఇంట్లో వర్క్స్ అన్ని ఫినిష్ చేసుకొని తొందరగా దుర్గమాత దగ్గరికి బతుకమ్మలు తీసుకెళ్లాలని రెడీ అయితే అయిపోయాము. అక్కడికి వెళ్లే ముందు బతుకమ్మల దగ్గర కొబ్బరికాయ అయితే కొట్టాను. నేను కొట్టిన కొబ్బరికాయలో పువ్వు అయితే వచ్చింది. ఇలా పువ్వు వచ్చినందుకు ఏదో మంచి శుభశకునమే ఉంటుందని చెప్పేసి నేను చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. సో ఇంట్లో పూజ చేసుకొని కొబ్బరికాయలు కొట్టాక ఇంకా దుర్గమాత దగ్గరికి అయితే బయలుదేరిపోయాము. ఇక్కడ బతుకమ్మలు పెట్టి చాలా చక్కగా అయితే బతుకమ్మలు ఆడుతున్నాము చూడండి. ఇక్కడ కోలలు ఆడుతున్న దాంట్లో మా అత్తయ్య వాళ్ళ బ్యాచ్ ఒక 20 మెంబర్స్ అయితే ఉంటారు. ఆ 20 మెంబర్స్ ఆల్మోస్ట్ ఒక 6 ఇయర్స్ బ్యాక్ కోలాటం ఎలా ఆడాలి అని చెప్పేసి ఒక ట్రైనింగ్ అయితే తీసుకున్నారు. ఆ 20 మెంబర్స్ కొన్ని ఈవెంట్స్లో కూడా పార్టిసిపేట్ చేశారు. వాళ్ళు అలా కోలాటాలు ఆడి కొన్ని ప్రైజులు కూడా గెలుచుకున్నారు వాళ్ళ బ్యాచ్ మొత్తం. ఇప్పుడు మా గల్లీలో చిన్న పిల్లల నుండి పెద్దవాళ్ళకి ఎవరికైనా సరే కోలాటం అనేది పర్ఫెక్ట్గా ఆడడం వచ్చు. సో ఇక్కడ బతుకమ్మను అయితే చాలా గ్రాండ్గా సెలబ్రేట్ చేసుకున్నాము.
చూస్తున్నారు కదా, ఇక్కడ ఉన్న వాళ్ళందరూ ఎంత హుషారుగా ఉన్నారో. చాలా గ్రాండ్గా సెలబ్రేట్ చేసుకుంటున్నారు. అందరైతే మస్తు ఎంజాయ్ చేస్తున్నారు. ఇక్కడ అందరూ బతుకమ్మ ఆడుతున్నారు. నేను ఎక్కడ అని చూస్తున్నారా? చాలా మంది వచ్చారు బతుకమ్మలు ఆడడానికి. ఇక్కడ ఉన్న ప్లేస్ అసలు సరిపోలేదు. అందుకోసం అని చెప్పేసి నేను మా కోడళ్ళం ఫస్ట్ ఎంజాయ్ చేసేసి తర్వాత పక్కకైతే వచ్చేసాము. ఇంకా పక్కకు వచ్చేసి ఫొటోస్ అండ్ వీడియోస్ అయితే తీసుకున్నాము. సో ఇది గైస్ మా బతుకమ్మ సంబరాలు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. And thank you for watching this video.